Minnu గారికి ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయిపోయి నైన్త్ మంత్ ఎంటర్ అయింది. సారీ, ఇది ఎందుకు తీసా అనుకున్నారా? ఈరోజు కిచెన్ ఇవన్నీ వేసేసి నైన్త్ మంత్ స్టార్ట్ చేస్తాం.
అయిపోయిందా? ఇప్పుడు అప్పుడప్పుడు ఎంత కంటిన్యూ చేద్దాం.
ఫస్ట్ టైం రెడీ చేస్తున్నాడు ఇన్ని మంత్స్కై. మనం కూర్చుందాం రా, డాడీ రెడీ చేస్తున్నాడు ఏందో. రెడీ.
సినీ కృష్ణ, సినీ కృష్ణ, కృష్ణ కృష్ణ. నాను తిను, ఆకలి తిను. ఏ ఇదిగో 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 ఇదిగో, ఇటు చూడు, ఇదిగో నాను నాను ఇటు చూడు నాను. రే నాను నాను రే నాను ఇటు చూడు బుజ్జి నాను రే.
ఏం చేస్తున్నావు మిన్ను?
ఇప్పుడు సాటిస్ఫై. అయ్
అరే నైన్త్ మంత్ వచ్చిందిరా, నైన్త్ మంత్ ఖతం అవ్వలేదు, నైన్త్ మంతే వచ్చింది ఇప్పుడు. మిన్ను చూడు, మిన్ను ఓయ్ అబ్బా, అసలు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి రెడీ చేసినాం మొత్తం,
ఐదు సెకండ్లో మొత్తం క్లోజ్.
అంతే. ఫైవ్ సెకండ్స్లో మొత్తం గబ్బు గబ్బు చేసేసింది మిన్ను. మిన్ను మిన్నుకి నైన్త్ మంత్ ఎంటర్ అయింది. మా పాప ఏమన్నా బొమ్మలు వీటితో ఆడదు, గంటలు, ప్లేట్లు, కవర్స్ వీటితో ఆడుతుంది.
అదిగో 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 అదిగో.
మిన్ను చూడండి, కేక్ కట్ చేయకముందే మొత్తం లాగేసింది.
హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళాలి.
మళ్ళీ వస్తుంది కేక్ కోసం. ఇంకా గబ్బు గబ్బు చేసేసింది మిన్నుగాడు. మిన్ను మిన్ను ఎందుకు అట్లా చేసినావు? కాదు, అప్పుడు మన చిన్నప్పుడు అంతా ఇవేమి ఉండేది లేదు ఈ కష్టాలన్నీ. జనరేషన్ పెరిగే కొద్దే అన్నీ. మిన్ను ఎందుకు అట్లా చేసావు? కాసేపు ఉండొచ్చు కదరా.
ఇంకేం కావాలా?
కేక్ కూడా కట్ చేయలేదు కదా, కేక్ చూడు చేతితో ఎట్లా నలిపేసింది మొత్తం. ఇప్పుడు క్లీన్ చేసాం మొత్తం. ఇవి చూడండి ఎట్లా చేసింది. నైన్ మంత్స్ అని నవధాన్యాలతో చేస్తారు కదా, అన్ని కలిపి చేసాం, ఇట్లా చేసింది.